అండి, అందరికీ నమస్కారం. కాశీఖండం మూడవ భాగం అండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కాశీఖండం ప్రార్థన. ఆది పుణ్యం అతిమహత్యం సిద్ధి బుద్ధేశ్వరం ప్రభుం సు శుభలాభతానుజ్యం తం వందేహం గణనాయకం విశ్వేశం మాదనం దుర్మిదండే ప్ర ప్రాణించ భైరవం వందే కాశీం గుహం గంగం భవానీం మణికర్ణికం. న గాయత్రే నమో మంత్రం న కాశీ సదృశీ పూరి న విశ్వేశ సమం లింగం సత్యం సత్యం పునం పునం కౌలే విశ్వేశ్వదోహితే కౌలే వారణాసి పూరి కౌ భగీరథి గంగా కౌలే ధనం వశిపుణ్యతే కాశ్యం హి కాశ్యతే కాశి కాశి సర్వ ప్రకాశిక సాకారి విదిత ఏవ తేన ప్రస్థాహి కాశికా కాశీ బ్రహ్మేతి వ్యాఖ్యాన్యం త్రబోహం ప్రాశ్యతే త్రాహే తస్మత్ కాశీ గుణాన్ సర్వే తంత్ర తంత్ర తంత్రవదినిత్యహే కాశీ కాశీతి కాశీతి రానాన రాసాన రస సంయుత యస్య కా కాశ్యాపియ యశ్యుత్ స రసభో న చేతతం. కాశీఖండం అనే కావ్యాన్ని శ్రీనాథుడు రచించారు. కాశీఖండము శ్రీనాథుడు రచించిన తెలుగు కావ్యము. ఇది క్రీస్తు శకం నూట పద్నాలుగు వందల నలభై కాలం నాటి రచన. స్కంద పురాణంలో సులభ గ్రహంగా ఉన్న ఈ కథ భాగాన్ని శ్రీనాథ మహాకవి కాశీఖండముగా రూపొందించారు. ఇందులో వారణాసిగా ప్రసిద్ధి చెందిన కాశీక్షేత్ర మహత్వము, దాని వై విశిష్టత, కాశీ యాత్ర విశేషాలు, శివునికి కాశీకి గల అనుబంధము, విద్యాపురాణం యొక్క గర్వభంగము. ఒకప్పుడు నారద మహర్షి నర్మదా నదిలో స్నానము చేసి ఓంకారనాథుడిని దర్శించి ఆ రేణ నది ఒడ్డున ఉన్న విద్యా పర్వతాన్ని చూశాడు. నారదుని చూసి విద్యార్థి ప పరవశించింది. మూడు లోకాలలో సంచరించే మహర్షికి తెలిసిన ఆశ్చర్యకర విశేషాలను అడిగి తెలుసుకొన్నది. మేరు పర్వతము మొదలైన వాటికి భూమిని దర్శించే భాగ్యం ఉందని, హిమాలయము శివ పార్వతుల నివాస స్థానము, పర్వ పర్వతాలను రాజు కనుక దాన్ని గౌరవించాలి అన్నాడు. విద్యుడు మెరుపు స్వర్ణమయం అయిన రత్నాలతో నిండి ఉన్న తాను గౌరవించాల్సిన పని లేదని పలికాడు.
మందేహాదులకు నీల నిలయమైన ఉదయ పర్వతం కూడా ఉంది కదా. నీలం రంగులో నీలాద్రి ఉన్నది. సర్వ సర్ప సమూహాలున్నాయి తాద్రి ఉన్నది. హేమద్రి కూట క్రౌచ పర్వతాలు భూభారాన్ని నిర్వహింపలేవు. మొత్తము మీద ఈ భూభారాన్ని మోసే శక్తి సామర్థ్యాలు నాకు మాత్రమే ఉన్నాయని చెప్పింది. నారదునికి విద్యాద్రి నిజరూపం తెలిసింది. గర్వముతో అందర్నీ చులకనగా మాట్లాడుతున్నాడని గ్రహించాడు నారదుడు. కాని ఉపాయముగా విద్యాద్రితో, విద్యారాజు నిజం చెప్పావు. మేరు పర్వతము నీ చేత కించపరచబడింది. నేను అదే అనుకున్నాను. నీ నోటి నుంచి నిజం బయటికి వచ్చింది. అయినా ఏదో పేరు ప్రతిష్ట సంపాదించుకున్న వారి గురించి మనకెందుకు చింత? మనమేము విమర్శించటము ఉచితం కాదు. నీకు స్వస్తి అని చెప్పి ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు. నారదుని మాటలు విద్యాద్రికి ఆశ్చర్యము కలిగించాయి. మెరువును ఎలా బరువును ఎలా జయించాలి? ఎగిరి వెళ్ళి మెరువు మీద పడదామనుకొంటే మా రెక్కలన్నిటికీ వజ్రాయుధముతో ఇంద్రుడు నరికేశాడేమో. మేరు పర్వతము ఇంత మౌన్నత్యాన్ని ఎలా పొందుతుంది? దాని గొప్పతనానికి ఈర్ష్య ఈర్ష్య నాలో పెరిగి దహిస్తుంది. భూములన్నీ దాన్ని ఎలా చుట్టి వస్తున్నాయి? భూభాగం ఎలా వస్తుందో సాక్షాత్తు సూర్య భగవానుడే మెరుపు చుట్టూ నిత్యము ప్రదక్ష ప్రదక్షిణలు చేస్తున్నాడు కనుక నేను కూడా నిలువుగా పెరిగి నా మౌన్నత్యాన్ని నిరూపించుకోవాలి అనుకుని సూర్యగమనానికి అడ్డుకునేంత ఎత్తును ఎత్తుకు విద్యాపర్వతము పెరిగిపోయింది. విద్యా అహంకారపు విశ్వరూపాన్ని చూచిన దేవతలకు దిక్కు తోచలేదు. వారు శివుణ్ణి వేడుకొనగా అగస్త్య మహాముని పరిష్కరించగలడు అని అంటాడు. అప్పుడు దేవతలు అగస్త్యుడికి జరిగిన విషయాన్ని చెబుతారు. అగస్త్యుడు వెంటనే తన భార్యతో కలిసి విద్యను చేరుకున్నాడు. ఆ మహర్షిని చూసిన విద్య సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. అప్పుడు విద్య, నేను మీకు ఏ విధముగా సేవ చేయగలనో ఆదేశించండి అంటూ వినయాన్ని పలికించింది. ఓ పర్వతరాజమా, నేను కార్యార్థినై దక్షిణ దిక్కుగా వెళ్తున్నాను. మరి నువ్వేమో దారికి అడ్డుగా ఉన్నావేమో, ఏమనుకోకుండా కాస్త తల వంచమంటే సులువుగా అటు పక్కకి చేరుకుంటాను అన్నాడు అగస్త్యుల వారు. ఓ అంతే, అదెంత భాగ్యము అంటూ అగస్త్యుని మాటలకు తల వంచింది విద్య. విద్య శిరస్సు వంచడమే ఆలస్యము, అగస్త్యుడు అటు పక్క చేరుకున్నాడు. ఆపై మరో విన్నపం, సుమా, నేను ఏ క్షణంలో అయినా తిరిగి రావచ్చు. నేను మళ్ళీ తిరిగి వచ్చేదాకా కాస్త ఇలాగే ఉన్నావంటే నేను సులువుగా ప్రయాణ ప్రయాణాన్ని పూర్తి చేసేయగలను అన్నారు అగస్త్యుల వారు. అయ్యో, అదెంత పని! మీరు మళ్ళీ ఇటుగా వచ్చి నన్ను దాటి వెళ్ళే వరకు నేను ఇలాగే ఉంటాను అని మాట ఇచ్చింది విద్య. అగస్త్యునికి కావాల్సింది ఆ మాటే. అలా విద్యను దాటుకుని దక్షిణ భారతానికి పయనమయ్యారు. విద్య తన మాటని నిలబెట్టుకునేందుకు తల వంచుకొని ఉండిపోయింది. గర్వంలో మిడిసిపడేవారు చివరికి తల వంచుకొని తప్పదని విద్యాగాథ రుజువు చేస్తుంది. తరువాయి భాగము రేపు చదువుకుందామండి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.